ఒక మారిటి కవులు రెడ్డి వాయుగమ్ముతున్నదని చెప్పి మన రెడ్డి గారు మొత్తం కూడా వచ్చి ఆ హస్తమును పట్టుకుని చూస్తే చింతాకంత శరీరము కూడా పీటెత్తలేదట, కసిగందలే. కసిగందకపోయేవరికల్లా అప్పుడు పరమేశ్వరుడు తలంపు చేశాడు మల్లారెడ్డి. హహా స్వామి నాయనా, ఎంత శివభక్తుడివి నువ్వు, దండి చేతి మీద ఉసుకలో బండిని నడిపించుకుని దరికి తీసుకొచ్చావంటే ఇంతమంది రెడ్డి గారు ఉన్నారు కదా, ఏమండి రెడ్డి ప్రభులారా ధనధాన్యం సర్దుకోమని నువ్వన్నా చెప్పవేది, వాళ్ళన్నా నిన్ను అడగరా. ప్రజ్ఞకి నువ్వు దండి చేతి మీద బండిని నడిపించావు కాబట్టి నీ పేరే పెడకంటి రెడ్డి అని ఒక పేరు మల్లారెడ్డి ఎప్పుడైతే పెట్టాడు అప్పుడు చూశాడు. ఇక మొత్తం కూడా మన రెడ్డి గారు మొత్తం కూడా ఇద్దరికి చేరగానే అప్పుడు ఆ ఈశ్వరుని తలంపు చేయగానే ఆ శిరసుమణ్యం కలలుకున్నది. ఆయన ఎప్పుడైతే మానాటి మంత్రి వీరనాగన్న పక్కకి వెళ్ళిపోయాడు అప్పుడు మన ఒక రెడ్డి వారికి ఇంకా పేర్లు పెడుతున్నాడు మల్లారెడ్డి. చూడండి ఆయన ఎంట వె